విజయసాయిరెడ్డి పాపం తల్లి చెల్లె నమ్మట్లేదు, వారు పాపం వారి పార్టీ నాయకులు మాత్రం ఏమి నమ్ముతారని పరోక్షంగా అందరూ వెళ్ళిపోతున్నారు అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేశారు. అంటే ఇంకెవరెవరు వీడుతున్నారు అనేటువంటిది ఏమన్నా డేటా సమాచారం ఉందా, లేక వారు వీడటంలో కూడా రెడ్ బుక్ ప్రభావం ఏమన్నా ఉందా? అట్లాంటి ఇండికేషన్ ఏమైనా పార్టీలో అట్లాంటిది ఏమైనా చర్చ ఏమైనా జరుగుతుందా?
ఖచ్చితంగా సార్, అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడితనంతో మాట్లాడిన మాటలకు రెడ్ బుక్ సమాధానం చెప్పే విధంగా కొన్ని చర్యలు జరుగుతూ ఉన్నాయి. అయితే అవి ఏ విధంగా అంటే రాజ్యాంగబద్ధంగానే చేస్తానంటూ కూడా నారా లోకేష్ మరోసారి ఆయన ఈరోజు కూడా స్పష్టం చేశారు. ఈ ప్రయత్నంలో రాజకీయంగా తమకు ఇబ్బందులు జరుగుతాయి, ఇబ్బందులు వస్తాయని భావించినటువంటి కొందరు నేతలు వైసీపీని అంటే గత 5 ఏళ్ల ప్రభుత్వ కాలంలో విర్రవీగి విచ్చలవిడితనంగా మాట్లాడిన వ్యక్తులు కొంత సైడ్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే విజయసాయిరెడ్డి గారు కూడా నిన్న మొన్నటి వరకు అనేక రూపాయల హెచ్చరికలు లేదంటే భయపెట్టే విధంగా కామెంట్స్ చేసిన రాజకీయాల నుంచే వైదొలుగుతున్నానంటూ ఆయన చేసిన కామెంట్స్ తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా ఒక చర్చకు దారితీశాయి. దీని వెనుక ప్రభుత్వం తీసుకోబోతున్న బలమైన నిర్ణయాలు ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్ రూపంలో జరుగుతున్న పరిణామాలు తమను వేటాడతాయి, వెంటాడతాయి అనే భయంతోనే కొంత రాజకీయంగా సర్దుకుంటే తమ జోలు రారేమో అన్న ఆలోచనతో ఈ రకమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అది విజయసాయిరెడ్డి నుంచి మొదలై ఇంకా అనేక మంది నేతలు ఉన్నారు ఈ వరుసలో. టాప్ 10లో వైసీపీలో టాప్ 10లో పనిచేసినటువంటి వారిలోనే ఒక ముగ్గురు నలుగురు బయటకు వచ్చే ఉండే అవకాశం ఉంది. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రిని విశ్వసించే పరిస్థితి లేదు. ఆ పార్టీతో కొనసాగితే రాజకీయ ఇబ్బందులు తప్పవు అనే క్రమంలోనే ఈ రకమైన నిర్ణయాలు చేస్తున్నారంటూ కూడా ఒక చర్చ జరుగుతోంది. అయితే ఈరోజు నారా లోకేష్ మాట్లాడుతూ కూడా ఆయన తల్లి చెల్లె నమ్మడం లేదనేది చెప్పారు. ఆ విషయం అనేక రూపాల్లో తేటతెల్లమైంది. ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి గారి సోదరి షర్మిల ఏ విధంగా ఆయన పైన బాణం ఎక్కుపెట్టి ఈరోజు విజయసాయిరెడ్డి పార్టీ వీడడం వెనుకున్న మర్మం ఏంటో కూడా సమాధానం చెప్పాలంటూ తిరిగి మళ్ళీ ప్రశ్నించే పరిస్థితి ఉంది. ఇక తల్లి విజయమ్మ కూడా పూర్తిగా రాజకీయాలకు దూరంగా, జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ అండగా ఉన్న ఆమె కూడా దూరంగా వెళ్ళిపోవడం కూడా మనం చూసాం. ఈ విషయాన్ని స్పష్టం చేస్తూనే తల్లి చెల్లితో పాటు నమ్ముకున్న ఇతర నేతలు కూడా అతన్ని వీడే పరిస్థితి వచ్చింది, జగన్తో నడిచేవారు ఇక లేరు అనే విధంగా కూడా ఆయన వ్యాఖ్యలు కనిపిస్తా ఉన్నాయి. కొంతమంది నేతలు పూర్తిగా కూడా ఏదైతే ఉందో వైసీపీని వీడి మేము బయటకు వెళ్ళిపోతాం, మాకు రాజకీయ రక్షణ కల్పించండి అంటే మేము ఏదో తెలుసో తెలియకో మాట్లాడాం, కొన్ని అంశాలు చోటు చేసుకుని వాటిని వదిలేయాలనే విధంగా వేడుకుంటున్న పరిస్థితి కూడా కొంత కనిపిస్తుందనే చర్చ అయితే జరుగుతోంది. కానీ తెలుగుదేశం పార్టీ స్టాండ్ విషయంలో అయితే కొంత క్లారిటీ కనిపిస్తూ ఉంది. ఏదైతే ఉందో అడ్డగోలుగా ఇష్టానుసారంగా రాజకీయ ఇబ్బందులకు గురి చేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడి లేదంటే ఇతర రూపాల వ్యవహారాలు చేసిన వారిని ఉపేక్షించాల్సిన అవసరం లేదనేది ఆ పార్టీ హైకమాండ్లో వ్యక్తమవుతున్నటువంటి మాటలు సార్.
ఓకే ఓకే okay right. ఇప్పుడు పాపం విజయసాయి రెడ్డి గారికి కొత్త సమస్య వచ్చింది, చాలా పెద్ద సమస్య ఆయన ఇప్పుడు వెంటాడుతుంది. ఆ సమస్య ఏంటంటే, ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నాడు అని ప్రకటించారు. అది నిజమో కాదో ఇప్పుడు తెలియదు కాదు, ఎందుకంటే ఆయన నేలక్కి నరం లేదు, ఉండదు కదా మామూలుగా.
యా, అంతేనా? యా,
ఆయన నిజం చెప్పడు, అబద్ధమే చెప్తాడు, అది నిజమని నమ్మమంటారు. సరే, ఆయన ఇప్పుడు రాజకీయాలను తప్పుకున్నారు కాబట్టి మనం వారిని విమర్శించాల్సిన అవసరం కూడా లేదు.
ఎస్,
కాకపోతే ఇప్పుడు ఈరోజు నాకు ఒక ఫోన్ వచ్చింది, ఏమండి విజయసాయిరెడ్డి గారు తప్పుకున్నారు, బాగానే ఉంది, కానీ నెల్లూరు జిల్లాలో సిలికా శాండ్ దాంట్లో తనూజారెడ్డి, శేఖర్ రెడ్డి అని ఒక ఇద్దరు ఉన్నారండి.
యా,
వాళ్ళిద్దరూ విజయసాయిరెడ్డి గారి నాయకత్వంలో ప్రోద్బలంతో దోపిడీకి పాల్పడ్డారండి. వాళ్ళిద్దరు ఒక 1000 కోట్ల వరకు సంపాదించారు. వాళ్ళకు సంబంధించినటువంటి డేటా సమాచారం మా దగ్గర ఉంది. మేము ఇప్పుడు ఆయన లేడు కాబట్టి మాకు ధైర్యం వస్తుంది, మేము కంప్లైంట్ కేసులు ఇవ్వచ్చా అని.
యా,
ఓ బ్రహ్మాండంగా మీకు తప్పు జరిగి ఉంటే, మీకు తెలుసుంటే కేసులు పెట్టచ్చు, తప్పులేదు, కంప్లైంట్లు ఇవ్వచ్చు అని చెప్పాం. ఇప్పుడు వాళ్ళందరూ ఎవరెవరైతే ఈయన నమ్ముకొని లేకపోతే ఈయన ఆధ్వర్యంలో నాయకత్వంలో దోచేశారో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి మొత్తం కూడా వాళ్ళ మీద కంప్లైంట్లు ఇప్పుడు లాడ్జ్ కాబోతున్నాయి.
యా, ఈయన బాధితులు.
ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి మీద ఎట్లయితే కాకినాడ పోర్టులు లాక్కున్నారు, బెదిరించి దౌర్జన్యంగా లాక్కున్నారని ఎట్లయితే కేసులు నమోదైనాయో, ఈయన ఆధ్వర్యంలో పనిచేసినటువంటి వాళ్ళ మీద కూడా కేసులు నమోదు కాబోతున్నాయి.
యా,
అందుట్లో తనూజారెడ్డి, శేఖర్ రెడ్డి ఉండొచ్చు.
యా,
అనే విశాఖలో జరిగినటువంటి భూములు లాక్కున్నటువంటి వాళ్ళ జాబితాలో ఉన్న వాళ్ళు ఉండొచ్చు.
యా,
సరే, ఇంకెక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో మొత్తం అయితే ఇప్పటికైనా లిస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఒక్కొక్కటి వస్తాయి.
మరి పాపం వాళ్ళు ఈయనంటే రాజకీయాలను తప్పుకున్నారు, మరి వాళ్ళు దేని నుంచి తప్పుకోవాలి?
వాళ్ళు తప్పుకోవడానికి నో ఛాన్సెస్.
వాళ్ళు వ్యాపారాల్లోనే ఉన్నారు, వాళ్ళు దేని నుంచి తప్పుకోవాలి?
యా,
చూడాలి. ఇది కూడా రాబోయే రోజుల్లో మంచి ఆసక్తికరంగా ఉండిద్ది. పాపం ఆయన ఏదో విదేశాలకి ఏదో ఫ్రాన్స్ ఏదో వెళ్తున్నట్టున్నారు.
అనుమతి కోసం ఈ సిబిఐ కోర్టుని అడిగారండి.
ఇస్తారు అండి, కోర్టులు ఇస్తే పాపం వాళ్ళు ఆయన అలాగ
1 మంత్ అంటండి, ఫిబ్రవరి 10 నుంచి మార్చి 10 వరకు 1 మంత్ కోసం పర్మిషన్ అడిగారు.
అంటే వ్యవసాయం చేయడానికి అక్కడేమన్నా చూస్తారేమో మరి.
ఈ రాజకీయాల నుంచి కొద్దిగా రిలాక్సింగ్ మూడ్లోకి.